Shatamanam Bhavati serial episode twelve thirty four third April twenty twenty five ఏం జరిగిందో చూద్దాం. అందరూ టిఫిన్కి కూర్చుంటారు. బామ్మ త్వరగా ఆకలేస్తుంది టిఫిన్ పెట్టండి అని అంటుంది. అప్పుడు నీలిమ పెద్దమ్మ టిఫిన్ వడ్డిస్తుంటే బామ్మ నీలిమ పెద్దమ్మ అరుస్తుంది, ప్రతి దాంట్లో తగదునమ్మ అని మీరెందుకు దూరుతున్నారు, ఈ ఇంటికి ఇల్లాలు నీలిమ ఉంది, నీలిమ వడ్డిస్తుంది అని అంటుంది. దానికి ఆవిడ కొద్దిగా ఫీల్ అయ్యి వెనక్కి జరుగుతుంది. నీలిమ టిఫిన్ పెడుతుంది. అప్పుడు కార్తీక్ బామ్మ ఎవరు టిఫిన్ పెడితే ఏంటి అని అడుగుతాడు. దానికి బామ్మ, ఒరేయ్ నువ్వు ఈ ఆఫీస్లో బాస్వి, ఈ ఇంటికి కాదు. మీ అమ్మ ఇంటికి పెద్దదైనా సరే మీ అమ్మ కంటే పెద్దదాన్ని నేనే, ఈ ఇంటికి నేనే బాస్ని, నా మాటే ఇంట్లో అందరూ వినాలి, మీ అమ్మ కాదంటుందేమో అడుగు ఏమే అని అడుగుతుంది ఊర్మిళని బామ్మ. అప్పుడు ఊర్మిళ, నేనెందుకు కాదంటానమ్మమ్మ, నువ్వేం చెప్పినా ఈ ఇంటి మంచి కోసమే చెప్తావని నాకు తెలుసు కదా, నువ్వు నీ ఇష్టం వచ్చింది చెప్పు, అది విన్నావుగా అని కార్తీక్ని అంటుంది బామ్మ. ఒసే నీలిమ నువ్వు వడ్డించవే అంటే అలాగే బామ్మ అంటూ నీలిమ అందరికీ టిఫిన్ వడ్డిస్తుంది. నీలిమ తలా నాలుగు ఇడ్లీ వడ్డిస్తే అప్పుడు బామ్మ కార్తీక్కి ఏంటే బొత్తిగా నాలుగే పెడుతున్నావు, ఏ ఎనిమిదో తొమ్మిదో పదో పన్నెండో పెట్టు అని అంటుంది. అప్పుడు నీలిమ సరే అన్నట్లు తలూపితే కార్తీక్, బామ్మ నాకు నాలుగు చాలు, నీకు కావాలంటే నువ్వు తిను అంటాడు కార్తీక్. సర్లే తిను, చట్నీ ఎలా ఉంది అని కార్తీక్ని అడిగితే బాగుంది బామ్మ అని అంటాడు. అప్పుడు ఊర్మిళ, అయితే ఇంకా చూస్తావేంటి నీలిమ, ఇంకో నాలుగు ఇడ్లీలు వడ్డించు, చట్నీలో నంచుకొని తింటాడు అంటుంది ఊర్మిళ. ఇంకా నీలిమ పెద్దమ్మ కూడా, అబ్బాయి ఇష్టంగా తింటున్నాడు కదమ్మా వడ్డించు, కావాలన్నంత తింటాడు, అవసరం లేనిది వదిలేస్తాడు అంటుంది. స్నేహ కూడా, అవును నీలిమ ఇంకో నాలుగైదు ఇడ్లీలు వెయ్యి అని అంటుంది. సరే అన్నట్లు తలూపుతుంది నీలిమ. అప్పుడు కార్తీక్, ఇది నా ఇల్లు, నాకెందుకు మొహమాటం ఉంటుంది చెప్పండి, నాకు కావాల్సినని నేను కడుపు నిండా తింటాను అని అంటాడు అందరితో. ఇంకా ఊర్మిళ బామ్మను చూసి ఏదో సైగ చేస్తుంది ఏంటి అన్నట్లు. అప్పుడు కార్తీక్ ఒక ఆలోచన వస్తుంది. ఇంతకు ముందు కార్తీక్తో బామ్మ ఇలా అంటుంది, అది నీ కోసం వ్రతం చేస్తుందిరా, నువ్వు తిన్న తర్వాత నీ ఎంగిలి ప్లేట్లో మిగిలింది అది తినాలి, నువ్వు నీ కడుపు నింపుకుంటున్నావే తప్ప అది తిన్నదో లేదో అసలు పట్టించుకోవడం లేదు అని బామ్మ అన్న విషయం గుర్తు చేసుకుంటాడు కార్తీక్. ఈ దీక్షలో నువ్వు వదిలేసింది తప్ప తను ఇంకొకటి ముట్టుకోకూడదు, అలా నువ్వు వదిలేంత వరకు అది పస్తులే ఉంటుందిరా అని బామ్మ చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకుంటాడు కార్తీక్. అప్పుడు నీలిమని చూస్తాడు కార్తీక్. నీలిమేమో తల పట్టుకొని గొంతు నిమురుకుంటా ఉంటుంది. నీలిమ పెద్దమ్మ స్నేహ చెవిలో, ఈరోజు కూడా నీలిమ పస్తే ఉండాలేమో, అబ్బాయి తన ప్లేట్లో ఏమీ మిగల్చట్లేదు అని అంటుంది. స్నేహ ఏమో, మరి ఎలా అమ్మా, నీలిమ అక్క ఈ దీక్ష చేస్తుందని చెప్పి కార్తీక్ గారికి తెలియదు, తను ఏదో ఒకటి తింటుందేమో అని అనుకుంటున్నాడు. నీలిమేమో నీరస పడిపోతుంది, ఎలా అమ్మా అని అంటుంది స్నేహ.
కార్తీక్కి అర్థమవుతుంది నీలిమ దీక్ష చేస్తుంది అని. నీలిమ టిఫిన్ చాలా బాగుంది, ఇంకో నాలుగు ఇడ్లీలు పెట్టు అని అంటాడు కార్తీక్. అప్పుడు బామ్మ నాలుగు ఇడ్లీ అంటే మొత్తం పెట్టు తింటాడు అని అంటుంది బామ్మ. అప్పుడు కార్తీక్ ఏంటి బామ్మ ఇన్ని రోజులునేమో తినలేదు అని తిట్టావు, ఇప్పుడేమో తింటాను అంటే తిడుతున్నావు అని అడుగుతాడు కార్తీక్. అప్పుడు బామ్మ నేనంతేరా, రోజుకొకలా ఉంటా, నాకు ఇష్టం వచ్చినట్టు ఉంటా అని అంటుంది బామ్మ. ఊసరవల్లిలాగా గంటకు ఒక రంగు మారుస్తూ ఉంటాను, సరేనా సరు తిను, నువ్వు తిను, మొత్తం తిను, నువ్వు పెట్టవే నువ్వు పెట్టు అని అంటుంది నీలిమని. నీలిమ పెడుతుంది. ఇంకా ఊర్మిళ అదేంటి ఓకే అన్నట్లు తలూపుతుంది. బామ్మ ఊర్మిళ సైగలు చేసుకుంటారు. ఇప్పుడు కార్తీక్ కావాలని అమ్మో నాకు ఇంకా కడుపు ఫుల్ అయిపోయింది, తినాలనుకుని పెట్టించుకున్నా కానీ తినలేకపోతున్నాను అని చెప్పి అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోతాడు కావాలనే. ఇంకా కార్తీక్ వెళ్ళిపోగానే నీలిమని అందరూ తినమంటారు. నీలిమ కూర్చొని కార్తీక్ వదిలేసింది తింటుంది. కార్తీక్ ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ నీలిమని చూస్తాడు. నీలిమ ఊర్మిళతో ఇలా అంటుంది, నిజంగా ఎంత ఆకలేసిందో ఆంటీ, ఈరోజు ఉండలేనేమో అని అనుకున్నాను, కానీ కార్తీక్ నా కోసం ఇడ్లీలు ఉంచాడు అని ఆరాటంగా తింటుంది నీలిమ. అది గమనిస్తాడు కార్తీక్. నీలిమ కార్తీక్ వంక చూస్తుంది. కార్తీక్ ఆఫీస్కి వెళ్తున్నా అన్నట్లు సైగ చేస్తే సరే అన్నట్లు ఊపుతుంది నీలిమ. ఇంకా కార్తీక్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా మురారి ఇంటికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వస్తుంది. తనకి శాల్వా కప్పి దండేస్తుంది భువనేశ్వరి. భువనేశ్వరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ని పొగుడుతూ, మీరు సీడ్స్ బ్యాంక్ పెట్టడానికి మా ఊరిని ఎంచుకోవడం ఎంతో సంతోషం మేడం అని అంటుంది. భాను వచ్చి బయటకు వచ్చి చూస్తుంది డిస్ట్రిక్ట్ కలెక్టర్ని, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అదంతా చూస్తూ ఉంటుంది. ఇంకా డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఇది నా కృషితో రాలేదండి, మురారి గారి కష్టంతో వచ్చింది. ఇక్కడ సీడ్స్ బ్యాంక్ పట్టాలని ఎంతగానో కృషించారు. గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ ఎన్నోసార్లు తిరిగారు. ఇక్కడ కొత్త రకం వంగడాలను అభివృద్ధి చేసి వాటిని మా ఆఫీసులకి తీసుకొచ్చి చూపించారు. ఆయన కష్టానికి ప్రతిఫలం దక్కింది. నిజానికి ఈ చప్పట్లు, ఈ దండ ఇవన్నీ మురారి గారికి దక్కాలి. అప్పుడు సత్య, మా అమ్మమ్మ మావయ్య ఎప్పుడు ఈ ఊరి కోసమే కృషి చేస్తారండి అని అంటుంది. అప్పుడు కలెక్టర్, ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు చాలా అరుదు, ఇది చాలా గర్వించదగ్గ విషయం అని అంటే జయ, మా తరతరాలుగా మా కుటుంబం ఈ ఊరి గురించి ఆలోచిస్తుందండి. దేవుడి దయ వల్ల మాకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేవు. కూర్చొని తిన్నా తరగనంత సిరి సంపదలున్నాయి. కానీ మా అమ్మలో కానీ తమ్ముళ్ళలో కానీ ఇంత ఆస్తి ఉంది అన్న గర్వం ఎప్పుడూ లేదు. ఉన్న దాంట్లో ఊరికి ఏం చేయగలమని ఎప్పుడూ ఆలోచిస్తారు. ఏం చేసినా సరే ఊరు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ఆ పట్టుదల వల్లే ఈరోజు సీడ్స్ బ్యాంక్ మా ఊరికి వచ్చింది అని జయ అంటుంది. ఇంకా మురారి, ఈ గొప్పతనం నాది మాత్రమే కాదు, నా ఆలోచనకి తన ఆలోచనని పదును పెట్టి ఈ కొత్త రకం విత్తనాలని ఇంకా డెవలప్ చేసి ఈ ఊరికే కాదు ఈ రాష్ట్రం మొత్తానికి మంచి జరగాలి అని నాతో చేయి కలిపింది రాధ అని రాధ గురించి కాసేపు పొగుడుతాడు మురారి. తను నన్ను ప్రేమించడం నా అదృష్టం. తను మా ఊరికి వచ్చాక ఇక్కడ పరిస్థితులు చూశాక నాకంటే ఎక్కువగా ఇక్కడ సీడ్స్ బ్యాంక్ రావాలని కోరుకున్నది తనే అని మురారి అంటాడు. అప్పుడు కలెక్టర్, వినడానికి చాలా కొత్తగా ఉంది.
మీరు ఇక్కడే పుట్టి పెరిగారు కాబట్టి, మీ సొంతూరు కాబట్టి మీకు ఈ మట్టి మీద మమకారం ఉంటుంది. ఈ ఊరికి పేరు రావాలి అని మీరు కోరుకుంటారు. కానీ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఈ ఊరికి వచ్చి ఈ ఊరి తలరాతను మార్చాలి అని తను అనుకోవడం గర్వించదగ్గ విషయం అని కలెక్టర్ అంటుంది. ఆ అమ్మాయిని పిలిస్తే మీ ఊరికి శాంక్షన్ అయిన సీడ్స్ బ్యాంక్ జీవో కాపీ అందచేస్తాను అని కలెక్టర్ అంటే, మురారి అక్కడే ఆగిపోయావేంటి రాధా, ముందుకి రా అని అంటాడు. భాను ముందుకొచ్చి నమస్తే అండి అని చెప్తుంది. ఏం సంబంధం లేనట్టు అలా నుంచుంటుంది. కూర్చో, ఇక్కడ అందరూ సంతోషంగా ఉన్నారంటే దానికి కారణం నీ వల్లే. ఈ సంతోషం వెనుక నీ కృషి పట్టుదల ఉన్నాయి. నిజానికి ఈరోజు ఈ పత్రం అందుకోవాల్సింది నువ్వు అని అందరు కలిసి రాధకిస్తారు సీడ్స్ బ్యాంక్ శాంక్షన్ అయిన కాగితం. ఆ కలెక్టరు భానుతో, మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది, మీ ఇద్దరు ఆలోచనలు కూడా ఒకేలాగా ఉన్నాయి, మీ ఇద్దరి వల్ల ఈ ఊరికి ఇంత మంచి జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడు భాను, ఇది నా వల్లే జరిగింది అని వీళ్ళందరూ అంటున్నారు, కానీ ఎప్పుడు జరిగిందో ఎలా జరిగిందో నాకు మాత్రం ఏమీ తెలియట్లేదు అని అంటుంది. ఏదైతేనే అందరికీ మంచిగా జరిగింది కాబట్టి నాకు ఆనందంగానే ఉంది అని భాను అంటే, కలెక్టర్ అదేంటండి అలా మాట్లాడుతున్నారు, దీని వెనుక కృషి పట్టుదల అంతా మీరే అని చెప్పి అందరూ అంటున్నారు, మీరేంటి మీకేమీ తెలియనట్టు ఇలా మాట్లాడుతున్నారు అని కలెక్టర్ అడుగుతుంది. అప్పుడు సత్య, పాపం మా రాధ గతాన్ని మర్చిపోయింది, తనకి గతంలో ఏం జరిగిందో అసలు ఏమీ గుర్తులేదు, అందుకే తను ఇలా మాట్లాడుతుంది అని సత్య అంటుంది. అప్పుడు కలెక్టర్ కలెక్టర్ చాలా జాలిగా ఉంది, ఇంత చేసిన మనిషికి తన కృషికి ఫలితం దక్కుతున్నప్పుడు తనకేమీ గుర్తు లేకపోవడం చాలా విచారించాల్సిన విషయం. అయినా నువ్వు చేసిన కృషి ఈ ఊర్లో పచ్చని పొలం పెరుగుతున్నప్పుడల్లా నిన్ను గుర్తు చేస్తూనే ఉంటుంది. ఈ కాపీ మీకు అందించడానికి వచ్చాను, ఇంకా నేను బయలుదేరుతానండి అని కలెక్టర్ అంటే, అప్పుడు భువనేశ్వరి అదేంటండి అంత దూరం నుంచి వచ్చారు, ఈరోజు మీరు ఇక్కడ భోంచేసి వెళ్ళాలి, మా ఆతిథ్యాన్ని కాదనకండి అని భువనేశ్వరి అంటే, లేదండి పక్క మండలంలో మినిస్టర్ గారి ప్రోగ్రాం ఉంది, నేను వెంటనే వెళ్ళాలి, ఈ జీవోని మీకు అందజేయడానికి వచ్చాను, సీడ్స్ బ్యాంక్ ఓపెనింగ్కి మీ అందరూ వస్తారు కదా, ఇంకో రోజు మీ ఆతిథ్యం తప్పకుండా స్వీకరిస్తాను, ఇప్పుడు వెళ్ళొస్తానండి అని చెప్పి బయలుదేరుతుంది కలెక్టర్. కలెక్టర్ వెళ్ళంగానే మురారి భానుతో, ఇది నీ విజయానికి నిదర్శనం రాధా, చూసావా నీ వల్ల ఈ ఊరికి ఎంత పేరొచ్చిందో అని అంటే, దానికి భాను నిజమేనండి, ప్రతి ఒక్కరి ప ప్రయాణం ఏదో ఒక గమ్యాన్ని సూచిస్తుంది. ఆ గమ్యాన్ని చేరుకునేంత వరకు ఎన్ని ఒడిదుడుకులు ఎదురొచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురొచ్చినా ప్రయాణం మాత్రం సాగుతూనే ఉంటుంది. చివరికి గమ్యాన్ని చేరుకున్నాక ఆ ప్రయాణం అంతటితో ముగిసిపోతుంది. ఇది సాధించడమే నా జీవితానికి ప్ర గమ్యం అనుకుంటా. ఈరోజు ఇది సాధించేశాను అంటే ఇక్కడితో నా ప్రయాణం ముగిసిపోయింది అని అర్థం. అందుకే ఇక ముందుకి సాగిపోవాలి తప్ప ఇక్కడితో ఆగిపోకూడదు అని చెప్తుంది భాను. తను మాట్లాడేది ఎవరికి ఏం అర్థం కాదు, ఏంటి ఇలా మాట్లాడుతుంది అన్నట్లు చూస్తారు అందరూ. జయ, అదేంటి రాధా అలా మాట్లాడుతున్నావు, నువ్వు ముందుకి సాగిపోవడం అంటే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం.
అది మురారికి ఎంత కష్టంగా ఉంటుంది అని జయ అంటుంది. అప్పుడు భువనేశ్వరి, చూడమ్మా, నీ గురించి నీకేమీ తెలియకపోయినా మా అందరికీ తెలుసు కాబట్టి నువ్వు ఇలా ఆలోచిస్తే మాకు బాధగా ఉంటుంది అని భువనేశ్వరి అంటుంది. సత్య, అవును రాధా, నువ్వెప్పటికీ ఇక్కడే ఉండిపోతావు అని మావయ్య అనుకుంటుంటే నువ్వెందుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు అని సత్య అడుగుతుంది. అప్పుడు భాను, నేను రాధా అని మీ అందరూ చెప్తేనే నాకు తెలుస్తుంది, కానీ నా రాత ఏంటో నాకు తెలియడం లేదు. అది తెలిసేంత వరకు మీ అందరిలో ఉన్న నేను ఒంటరి దాన్నే అవుతాను. నా వాళ్ళు అంటూ మీ అందరూ నా చుట్టూతా ఉన్న నాకు మీరేమీ కాని వాళ్ళలాగానే నేను భావిస్తాను. నేను మిమ్మల్ని బాధ పెట్టాలని ఈ మాటలు చెప్పట్లేదు, నా మనసు భరిస్తున్న మాటలు. నేనేంటో నాకు తెలిసేంత వరకు నా గమ్యస్థానం ఏంటో నాకు తెలియదు. అంతవరకు నేను ఎక్కడ ఉన్నా అది నాకు పరాయి చోటే అవుతుంది అని భాను అంటుంది. అప్పుడు మురారి, చూడు రాధా, నేను నీకెప్పుడో చెప్పాను నువ్వు మా మనిషివి అని. నేను మనసారా ప్రేమించిన మనిషికి ఎలాంటి సమస్య ఎదురొచ్చినా నేను చూసుకోవాలి అని అనుకుంటున్నాను. కానీ నీ సమస్య నువ్వేంటో నీకు తెలియకపోవడం. అది తెలిసే రోజు నీకు తొందరలోనే వస్తుంది. అప్పుడు మేమంతా నీ వాళ్ళమని, ఇది నీ ఇల్లు అని నువ్వే గుర్తిస్తావు. అంతవరకు నువ్వు బాధపడకు, ఇలాంటి మాటలు చెప్పి మమ్మల్ని బాధ పెట్టకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మురారి. ఇంకా ఊర్మిళ అంత కుటుంబంతో డిస్కస్ చేస్తుంది. యుఎస్ కంపెనీ ఒకటి మనతో కొలాబరేషన్ అవ్వాలి అని అనుకుంటుంది. ఎప్పటి నుంచో ఈ విషయం డిస్కస్ చేస్తున్నారు, కానీ ఈ రోజుకు కుదిరింది. ఇంకా పార్థు మెచ్చుకుంటాడు. ఇలా ఎన్ఆర్ఐస్తో డీల్ చేయడం, మన ఉత్పత్తులు అక్కడ వరకు చేరడం, అక్కడ ఉత్పత్తులు మనం కూడా తీసుకోవడం, మన కంపెనీ పేరు కొద్ది కొద్దిగా పెరిగి గ్లోబ్ అంతా మన కంపెనీ విస్తరిస్తుంది అని చెప్తాడు పార్థు. చాందిని, మరి యుఎస్ కంపెనీతో డీల్ చేయాలంటే అక్కడ వెళ్ళి కొన్ని రోజులు ఉండాల్సి వస్తుంది కదా, ఎవరు వెళ్తారు అని అంటుంది చాందిని. బామ్మ, ఎవరో ఎందుకే, పార్థు నువ్వు వెళ్ళండి అంటుంది చాందినితో. అప్పుడు పార్థు, అయ్యో నేను అక్కడికి వెళ్తే ఎలా బామ్మ, ఇక్కడ నా బిజినెస్లు ఉన్నాయి కదా అని అంటాడు పార్థు. అప్పుడు నీలిమ పెద్దమ్మ, పోనీ కార్తిక్ని నీలిమని పంపిస్తే అని అంటుంది. అలా వెళ్తే వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కూడా పెరుగుతుంది అని నీలిమ పెద్దమ్మ అంటుంది. అప్పుడు చా అప్పుడు స్నేహ, అవును అంకుల్, ఒక మధ్య వాళ్ళిద్దరూ సఖ్యత పెరుగుతుంది, ఇంకో పక్కన బిజినెస్ పని కూడా అవుతుంది. అప్పుడు ఊర్మిళ, నా మనసులో కూడా అదే ఉంది, ఈ ప్రాజెక్ట్ విషయంలో కార్తిక్ని నీలిమని యూఎస్ పంపించాలనుకుంటున్నాను అని ఊర్మిళ అంటుంది. ఈలోగా కార్తిక్ వస్తాడు. ఏంటి నా గురించి మాట్లాడుకుంటున్నారా అని అడుగుతాడు. అప్పుడు వాసు, అవును బాబు, మిమ్మల్ని యుఎస్ పంపాలి అని అనుకుంటున్నాము, నువ్వు నీలిమ అక్కడ కొన్నాళ్ళు ఉండాల్సి వస్తుంది అని చెప్తాడు వాసు. అప్పుడు కార్తిక్, లేదు మావయ్య, నేను అమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని అంటాడు. అప్పుడు మనోహర్, అది కాదు కార్తిక్, మనకి అమెరికా నుంచి ఒక పెద్ద డీల్ వచ్చింది, నువ్వు అక్కడికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడ పనులు చూసుకొని అన్నీ మాట్లాడి ఉంటే ఆ డీల్ మనకే వచ్చే అవకాశం ఉంది, అది జరగడం వల్ల మన కంపెనీకి మంచి పేరు వస్తుంది, లాభాలు కూడా వస్తాయిరా అని మనోహర్ అంటే, లేదు నాన్న, నేను మాత్రం ఇప్పుడు అక్కడికి వెళ్ళలేను, నా బదులుగా ఇంకెవరినైనా పంపించండి అని కార్తీక్ అంటాడు. అప్పుడు ఊర్మిళ, చూడు కార్తీక్, నా కొడుగ్గా మన కంపెనీని చూసుకుంటున్న సిఎఫ్ఓగా ఇది నీ బాధ్యత. నువ్వు వెళ్తే వాళ్ళతో అక్కడ మన కంపెనీ విషయాలన్నీ మాట్లాడతావు, ఇంకా ఇండియాలో విషయాలన్నీ చూసుకోవడానికి మేము ఉన్నాం కదా, అందుకే నిన్ను అడుగుతున్నాను, నువ్వు అక్కడికి తప్పకుండా వెళ్ళాలి అని ఊర్మిళ అంటే దానికి కార్తీక్, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా. అప్పుడు నీలిమ, అది కాదు కార్తీక్, పెద్ద ప్రాజెక్ట్ అని అంటున్నారు కదా, అంత పెద్ద డీల్ని కాదని వదిలేసుకోవడం ఎందుకు అని అంటుంది. అయినా అక్కడ మనమేమి శాశ్వతంగా ఉండం కదా, కొన్నాళ్ళే ఉంటాం, అది చూసుకొని వస్తే ఇక్కడ కంపెనీకి కూడా ఉపయోగపడుతుంది అని అంటున్నారు కదా. అప్పుడు కార్తీక్, నువ్వు వ్యాపారం గురించి ఆలోచిస్తున్నావు, నేను కుటుంబం గురించి ఆలోచిస్తున్నాను, అమ్మని వదిలి ఇంటిని వదిలి నేను ఎక్కడికి రాను వెళ్ళను అని అంటాడు కార్తీక్. అప్పుడు ఊర్మిళ, ఏమండి రేపే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి మనము ఈ డీల్ ఓకే చెయ్యట్లేదు అని అని అంటాడు అంటుంది ఊర్మిళ. అప్పుడు పార్థు, అదేంటత్తయ్య, ఎన్నో కంపెనీలు పోటీ పడితే గానీ ఈ డీల్ మనకొచ్చింది, ఎంత పెద్ద డీల్ ఇది, అంత ఈజీగా వదిలేస్తా అని అంటారేంటి అని అడుగుతాడు పార్థు. అప్పుడు ఊర్మిళ, మరి ఇంకేం చేయమంటావు పార్థు, నా కొడుకేమో వెళ్ళనంటున్నాడు, వాడిని నేను బాధ పెట్టలేను, ఇంకా నన్ను ఏం చేయమంటావు అని అడుగుతుంది ఊర్మిళ. నాకు ఈ డీల్ ఏం అవసరం లేదు, నా కొడుకు మాటే నాకు ముఖ్యం అని ఊర్మిళ అంటుంది. అంతటితో ఎపిసోడ్ పూర్తయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో దేవమ్మ నీలిమతో దేవమ్మ నీలిమతో ఇలా అంటుంది, నీ కుటుంబం బాగుండాలని అమ్మవారికి మొక్కుకొని ఈ కుంకుమ తీసుకొచ్చాను అని అంటుంది. అప్పుడు నీలిమ, ఆ తల్లికి మొక్కుకొని ఉయ్యలు కడితే ఏ కోరికైనా తీరుతుందా అని అడిగితే దానికి దేవమ్మ, రత్నగిరి అమ్మవారు అంటే రత్నాలు కురిపించే తల్లిగా అందరూ చూస్తారు. ఆ తల్లికి త్రికరణ శుద్ధిగా దండం పెట్టుకొని మనసులో కోరిక కోరుకొని ఉయ్యాల కడితే ఏ సమస్యనైనా సరే అమ్మవారు తీరుస్తుంది అని అందరూ అంటారు. అంతటితో ప్రోమో పూర్తవుతుంది. Shatamanam Bhavati serial regular episode కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.